పాఠ్యపుస్తక ప్రామాణికతను నిర్ధారించేందుకు రెండు రకాల మూల్యాంక సాధనాలు ఉపయోగిస్తారు. ఒకటి హంటర్ స్కోర్ కార్డ్, రెండు Vogel spot check list. Hunter score కార్డులో 7 అంశాలు 1000 పాయింట్లకు ఉంటుంది. ఇందులో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది హంటర్ స్కోర్లలో ఎక్కువ శాతం ఉండేది మనోవిజ్ఞాన శాస్త్ర ఆదాయం. దాంట్లో 300 300, విషయానికి 250, పుస్తకంలో ఇవ్వబడిన అభ్యాసాలకు 140 140. ఇక్కడ భాషా శైలికి మాత్రం గణితంలో 100, పరిసరాల విజ్ఞానంలో 110, భౌతిక రూపానికి 100 రూపాయలు, తర్వాత రచయిత అనుభవానికి 60 50, ఇక్కడ కూడా ఒకటి, ఉపాధ్యాయునికి ఉపయోగపడే విధానం 50 50. ఈ అండర్ స్కోర్ కార్డులను ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఎక్కువగా ఉండేది ఏదప్ప అంటే మనోవిజ్ఞాన శాస్త్ర ఆదాయం, తక్కువగా ఉండేది ఉపాధ్యాయునికి ఉపయోగపడే విధం. దీంట్లో 3 అంశాలు ముఖ్యము. మనోవిజ్ఞాన శాస్త్ర ఆదాయం 300 300, తర్వాత భాషా శైలికి గణితంలో 100, పరిసరాల విజ్ఞానంలో 110, రచయిత యొక్క విద్యానుభవాలకు గణితంలో 60, పరిసరాల విజ్ఞానంలో 50, మిగతావి సేమ్గా ఉంటుంది. Next Vogel spot check list. ఇందులో 10 అంశాలు 40 పాయింట్లు ఉంటాయి. 10 అంశాలలో 2 ఉప అంశాలు ఉంటాయి. ఒక్కొక్క అంశానికి 2 పాయింట్లు చొప్పున మొత్తం 40 అంశాలు ఉంటాయి. రచయితల యొక్క విద్యానుభవం, విషయ విశ్వాభిమానం, రచన కూర్పు, విషయ కూర్పు, అనుసరించిన స్థాయి, చదవగలిగిన స్థాయి, అవలంబించిన ఖచ్చితత్వం, బోధనోపకరణాలు, పటాలు, పుస్తక రూపం. ఇలా 10 అంశాలకు ఒక్కొక్కదానికి 2 2 చొప్పున ఉప అంశాలు ఉంటాయి. అట్లా ఒక్కొక్కదానికి ఒక్కొక్క పాయింట్ చొప్పున 4 పాయింట్లు, మొత్తం 40 పాయింట్లు. నువ్వు గుర్తుంచుకోవాల్సింది 2 Hunter score card, Vogel spot check list. మొత్తంగా 33% కంటే తక్కువ గణనలు పొందితే పుస్తకం బాగలేదని, 34 నుంచి 67% అయితే సగటు స్థాయి అని, 68 స్థానం కంటే ఎక్కువ ఉంటే చెప్పవచ్చు అని చెప్పడం. ఇది 1993 యశ్పాల్ కమిటీ నివేదిక ప్రకారం ఇవి రావడం జరిగింది. పౌరశాస్త్ర బోధనలో విజ్ఞాన మార్పును సూచించింది. మనకు పాఠశాల పాఠ్యపుస్తకం యొక్క ప్రామాణికతను నిర్ధారించడానికి చెప్పడం కమిటీ 1993 యశ్పాల్ కమిటీ దీని స్థాయి ఆధారంగానే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా 68% దాటితేనే ఒక పుస్తకం మంచి పుస్తకం అని తెలియజేయను. 33% కంటే తక్కువ ఉంటే అది మంచి పుస్తకం కాదు. 34 నుంచి 67% వరకు ఉంటే అది సగటు పుస్తకం అని తెలియజేయడం జరుగుతుంది. Thank you very much.